హాయ్ అండి, గుడ్ మార్నింగ్, శుభోదయం. నిన్న మా అమ్మగారి వీడియో చూశారు కదా. ఈరోజు వచ్చేసి పాద పూజ అండి. మదర్స్ డే నాడు పాద పూజ ఎక్కడ చేసాము ఏంటి, నా తర్వాత మా పాప పాద పూజ చేసింది. వీడియో తీయటం అయితే అప్పుడు కుదరలేదు. మా పాప చేస్తున్నప్పుడైతే నేను పాద పూజ వీడియో తీసాను అనమాట. తర్వాత మా అమ్మగారికి సన్మానాలు ఎక్కడ చేశారు ఏంటి అనేది పిక్స్ వరకే పెట్టానండి, వీడియో అయితే కుదరలేదనమాట. స్కూల్లో చేశారండి సన్మానము. స్టూడెంట్స్ అందరూ టీచర్స్లకి చక్కగా మంచిగా అనిపించింది అనమాట. మా అమ్మగారి దగ్గర చదువుకున్న వాళ్ళందరూ కూడా దాదాపు వచ్చినట్టేనండి అందరూ. నెక్స్ట్ వచ్చేసి మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా మా అమ్మగారికి టీచర్. సన్మానం ఎలా జరిగింది ఏంటి, విరజాజి పూలు మల్లెపూలు అండి, ఎన్ని రకాల పూలు, పొన్నగంటి కూర మొత్తం ఇవే. ఆ పిక్స్ అన్నీ పెడతానండి. ఆ పిక్స్కి వీలుంటే వాయిస్ ఇస్తాను, లేదంటే పిక్స్ చూడండి. ఎందుకంటే మా అమ్మగారు చాలా చోట్ల ఉద్యోగం చేశారండి. రిటైర్ అయింది మాత్రం ఖమ్మం అవతలన్నమాట. మా అమ్మగారి దగ్గర చదువుకున్న వాళ్ళందరూ కూడా యూట్యూబ్ పెట్టాక నేను చాలామంది ఈ ఛానల్ చూసి మా అమ్మగారి దగ్గరికి అయితే కలవటానికి వచ్చారండి. నేను ఆ వీడియోస్ కూడా పెట్టాను, మీరు అందరూ చూసే ఉంటారనమాట. యూట్యూబ్ నాకేమిచ్చింది అనేది పక్కన పెడితే నేను నాకు మా చిన్నప్పటి స్నేహితుల్ని, మా అమ్మగారి దగ్గర చదువుకున్న పిల్లల్ని దగ్గర చేసిందండి. నాకు అది హ్యాపీ అనిపించింది అనమాట. మదర్స్ డే నాడే నాకు మా పిల్లలు మదర్స్ డే నాడే, మదర్స్ డే రోజే ఛానల్ పెట్టింది మా పాప. కానీ నేను వీడియోస్ పెట్టడం అనేది ఒక మా ఛానల్ అయితే మదర్స్ డే నాడే పెట్టాం, కానీ ఒక వీడియో పెట్టేసి వదిలేశాను. ఆ తర్వాత నేను ఒక నెలాగి వీడియోలు అప్లోడ్ చేయటం మొదలుపెట్టాను అనమాట. నాకు సంవత్సరం లోపే మానిటైజేషన్ అయితే అయిపోయిందండి. దానికి చాలా హ్యాపీగా ఉంది. అది కూడా మదర్స్ డే నాడే తెలిసింది నాకు. చాలా హ్యాపీ అనిపించింది అనమాట. మీ అందరి సపోర్ట్ వల్లే నేను ఇక్కడ దాకా అయితే వచ్చాను. పేరు పేరున అందరికీ ధన్యవాదములు. చక్కగా మా అమ్మగారి దగ్గర చదువుకున్న స్టూడెంట్స్, మీ ఈ నా ఛానల్ ఎవరైనా ఇక్కడ ఈ చుట్టుపక్కల, మా చుట్టుపక్కల ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని ఉన్నట్టయితే, వాళ్ళు కూడా ఉంటే మీ తెలిసిన వాళ్ళు ఉంటే చూడొచ్చు అనమాట. ఒకరికొకరు ఉంటే చూసుకోవచ్చు అనమాట. పలానా మేడం గారు గురువులు దగ్గర హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ అనేటట్టున్నారు. కానీ మనం చదువుకున్నప్పుడు అప్పుడు మాత్రం విద్యార్థిని విద్యార్థులు మాత్రం టీచర్స్ని గుర్తుపెట్టుకొని మరీ వాళ్ళని విష్ చేసి చక్కగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉన్నాయా, వాళ్ళకి ఏమిటి సమస్యలు అని తెలుసుకొని కనుక్కొని వచ్చే వాళ్ళు కూడా ఉన్నారండి. ఇప్పుడు నేను పెట్టిన పిక్స్లలో ఆ స్టూడెంట్స్ కూడా ఉన్నారనమాట. హెల్పింగ్ నేచర్ ఉన్న స్టూడెంట్స్ ఉంటారు. కొంతమందికి హెల్ప్ చేయాలన్నా కూడా కుదరదండి ఇంట్లో వల్ల. సో ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా వచ్చారు. నాకు తెలిసి ఈ వీడియో చూసాక ఫ్రెండ్స్ అందరూ ఫార్వర్డ్ చేసుకుంటే ప్రతి ఒక్కళ్ళు ఇందుట్లో కనపడతారు. ఇంకొన్ని పిక్స్ అయితే నాకు కుదరలేదండి తీయటము. గాలిదుమ్ము వాన వచ్చేసింది, వీడియో అయితే అసలు కుదరలేదనమాట. సౌండ్లు, పాటలు అనమాట. అందుకని నేను పిక్స్ వరకే తీసానమాట. ఎందుకంటే టీవీ మళ్ళీ సినిమా పాటలు వస్తే నాకు కాపీ రైట్స్ పడతాయని చెప్పేసి నేను తీయలేదనమాట. నాకు మంచిగా అనిపించింది ఇలా పిక్స్ పెట్టుకుంటాం కూడా. నా యూట్యూబ్ ఛానల్ నాకేమిచ్చింది అంటే నా చిన్ననాటి స్నేహితులను ఇచ్చింది. నా బంధువులందరూ నన్ను చక్కగా ఆదరిస్తున్నారు. నా చుట్టుపక్కల వాళ్ళంతా చక్కగా ఆదరిస్తున్నారు. మా అమ్మగారికి పూర్వ విద్యార్థులను కలిసే అవకాశం వచ్చింది. పూర్వ విద్యార్థులను కలవటం అంటే ఆషామాషి కాదండి. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఒక చోట చదువుకుంటున్నట్టు చక్కగా మా అమ్మగారికి పూర్వ విద్యార్థులను కలిపింది. నాకు కూడా వాళ్ళందరినీ సీనియర్స్ని జూనియర్స్ని చూసినట్టు చక్కగా అనిపించింది అనమాట నాకు చూడంగానే వాళ్ళందరినీ. ఎవరు వద్దంటారండి, ఫ్రెండ్షిప్ని ఎక్కడున్నా వదులుకోకూడదు. మా ఇంటికైతే మా కోసం వెయిట్ చేశారు మా అమ్మగారు. మేము బయటకు వెళ్తే వాళ్ళు వచ్చి మా కోసం వెయిట్ చేశారు కలవటం కోసం. ప్రతి ఒక్క టీచర్స్ ఎక్కడున్నారో తెలుసుకోండి. ఈ వీడియో ద్వారా అయినా పూర్వ విద్యార్థులు కలవాలి. ఇందుట్లో కూడా మంచి చెడు అనేది రెండు ఉంటాయండి. మీ ఫ్యామిలీతో చక్కగా వెళ్ళి పూర్వ విద్యార్థుల సమ్మేళనం, ఒక విద్యార్థులు ఒకటే కాదండి, ఫ్యామిలీని కూడా తీసుకెళ్ళండి. భార్య భర్త పిల్లలు, లేక భర్త భార్య పిల్లలు, అలా పూర్వ విద్యార్థులు ఆడ మగ ఫ్యామిలీని తీసుకెళ్ళండి. అప్పుడు పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఎలాంటి గొడవలు ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండవు. మన ఫ్యామిలీని మన పిల్లల్ని పరిచయం చేసుకుంటే కూడా చాలా మంచిదన్నమాట. గురువుల్ని ఎక్కడున్నా కూడా చక్కగా కలవండి. కనీసం రోడ్డు మీద కనపడ్డప్పుడైనా గురువు గారికి దండం పెట్టండి, నమస్కారం. అలా కొన్ని ఉంటాయండి, కొన్ని పద్ధతులు అయితే ఉంటాయి, అవి చేస్తే చాలా బాగుంటాయని నా అభిప్రాయము. లైవ్లో కూడా అండి, నా లైవ్లో కూడా మీరు నమ్మండి నమ్మపోండి, నా లైవ్ ఎందుకు లైవ్ ఎందుకు అనుకుంటాం కదా, లైవ్లో కూడా నా స్నేహితులు వచ్చారండి. నేను గుర్తుపట్టకపోయేసరికి నాకు మళ్ళీ మెసేజ్లు చేశారు, ఇట్లా నీ ఛానల్ ఉంది కదా, ఇట్లా ఇట్లా మేము ఒకరి దగ్గర ఇట్లా తీసుకున్నాము, నీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నాము, లైవ్లో కూడా వస్తున్నామని. Thank you so much Kavitha. Kavitha నా చైల్డ్హుడ్ ఫ్రెండ్, నీ సపోర్ట్ నాకు ఎప్పటికీ ఉండాలి కవిత. నీ వల్ల నీ చుట్టాలు కలిసారనమాట. Thank you so much. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. మా అమ్మగారు ఎక్కువ పుట్టపర్తి సాయిబాబా అని ఎక్కువ కొలుస్తారనమాట. సాయి డివోటీ 15 ఇయర్స్ నుంచి, 50 సంవత్సరాల నుంచి మేము ఎక్కువ అటే అనమాట.
అంటే ఇంటి విలువే వెంకటేశ్వర స్వామి అయినా బాబాని కూడా మేము అమ్మవారిని, లక్ష్మీదేవిని, వెంకటేశ్వర స్వామి, బాబా ఈ మూడు మాకు బాగా ఇష్టం అన్నమాట. అక్కడ పాద పూజ చేశారండి సమితిలో మా అమ్మగారిని పిలిచి. నా తర్వాత మా పాప చేసింది. తర్వాత సన్మాన పిక్స్ పెట్టానన్నమాట, చూడండి. ఎందుకంటే పిక్స్ చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంటుంది, అందుకే నేను పిక్స్ చూస్తున్నప్పుడు వాయిస్ ఇవ్వట్లేదు అనమాట. మొత్తం ఇలానే మా గార్డెన్ చూపించుకుంటూ మీకు వాయిస్ ఇస్తున్నాను అనమాట. గాలిదుమ్ము వచ్చి అయిపోయాక ఎండండి ఇలా ఉందన్నమాట. ఓకే అండి, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఎక్కడైనా సరే మన గురువు గారు కనపడితే కాళ్ళకి దండం పెట్టకపోయినా రెండు చేతులతో అయినా మన గురువులకి దండం పెట్టండి. అది ఖచ్చితంగా పెట్టాలి. మనకు చదువులు చెప్పిన గురువులు వాళ్ళు మనకు ఉన్నత స్థాయిని తీసుకొచ్చారా తీసుకురాలేదా అనేది మన భవిష్యత్ మన దాని మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళు అక్షరమాల దిద్దిన వాళ్ళు కాబట్టి ఆ అక్షరమాల దిద్దిన గురువులు ఎక్కడైనా కనపడితే పలకరించండి, ఆదరించండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి.
సాయినాథ్ మహారాజ్ కి, సాయినాథ్ మహారాజ్ కి. పిల్లలు ఆకుతో నీళ్ళు చల్లాలి. అమ్మ కాళ్ళ మీద ఆకుంది కదా, ఆకుతో నీళ్ళు చల్లాలి 5 సార్లు. ఓం భూర్భువస్వః మాతృదేవతాయై నమో నమః. ఓం సహస్రశీర్ష పురుషః సహస్రాక్ష సహస్రపా స భూమింద్రస్వదా వృత్వా అత్యధిష్ట దశాంగుళం పురుష జయవేద గోసర్వం. గ్లాస్ ఉంది కదా, గ్లాస్తో నీళ్ళు తీసుకోండి. గ్లాస్తో నీళ్ళు తీసుకోవాలి. లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకోవాలి. గ్లాస్ తీసుకొని లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకోండి. గ్లాస్ లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకోవాలి. ఆ లెఫ్ట్ హ్యాండ్తో అమ్మ కాళ్ళ మీద పోస్తూ కుడి చేతితో కడగాలి అమ్మ కాళ్ళని. ఎడమ చేతితో నీళ్లు పోస్తూ కుడి చేతితో అమ్మ కాళ్ళు కడగాలి నీళ్లు పోస్తూ. ఓం జాతవేద శ్రేయసునమానస. ఓం మాతృదేవతాయై నమః. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం మాతృదేవతాయ నమః. ఓం మాతృదేవతాయ నమః. నేను కొంచెం పూలుంటే వచ్చేస్తాను. ఓం మాతృదేవతాయ నమః. ఓం మాతృదేవతాయ నమః. ఈరోజు మీ ముందు మీ అమ్మగారు ఉంది, అమ్మవారు ఉన్నారు. అలా భావించాలమ్మని ఎప్పుడు కూడా. అమ్మ ఎంత గొప్పదంటే మనకు కావాల్సిన అన్నీ కూడా, మీరు స్కూల్కి వెళ్ళాలంటే ప్రొద్దున్నే నిద్ర లెగిచి ఎన్నో అన్ని చక్క పెట్టుకొని మీ అమ్మ పసుపు రాసి కుంకుమ పెట్టాలి పిల్లలు అమ్మ పాదాలకు. మాతృదేవతాయై నమో నమః. పాద సమర్పయామి, ఆర్ద్రాన్ని విలేపయామి, కుంకుమాన్ని విలేపయామి. గంధం కూడా పెట్టాలి. గంధం తడిపి పెట్టాలి బొట్టు. వర్తతే బహుళారమూర్తి భవ తోగాయతనయాయ సంయోః విస్వారికా దుర్గాః జాతవేద సిద్ధం ననామ దుర్గావర్షే అగ్నే అత్రిమన్మనసంగృణానో అస్మాకం భోజసమ్మునా కృతనాంగో సహ మానవగ్రమంగో త్వమేవ పరమసధస్తాతు. అందరూ నిశ్శబ్దంగా ఉండాలి. సాయినాథ్ మహారాజ్ కి, సాయినాథ్ మహారాజ్ కి, సాయినాథ్ మహారాజ్ కి. పసుపు ఉంటుంది కదా, పసుపు తీసుకోండి. అమ్మ కాళ్ళు తీసేసి వేరే ఇస్త్రాకులో పెట్టండి. పాదాలకి పసుపు వేయాలి, అమ్మ కాళ్ళకి పసుపు వేయాలి.
ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ.
నవో నమో భగవతే.
శతమేన ఏవ శతాత్మానం భవతి, శతమైశ్వర్యం భవతి, శతమిదకం దీర్ఘమాయుః. నవ నవ భవదయాయమానోహ్నः కేతుర్షఖమిత్యగ్రే భాగో దేవేభ్యో ప్రజాత్యాయన్న దీర్ఘమాయుః.
హారతి అందుకో మంగళగిరిధారి, ఓం జై జగదీశ
జయ
జగదీశ హరే స్వామి సత్య సాయి హరే. జనా సంరక్షక భక్త జనా సంరక్షక భక్తి మహేశ్వర ఓం జై జగదీశ హరే. శశివదనా శ్రీకర సర్వా ప్రాణపతే స్వామి సర్వా ప్రాణపతే. ఆశ్రిత కల్పలతీత ఆశ్రిత కల్పలతీత ఆపద్బాంధవ ఓం జై జగదీశ హరే. ఉమాచ పితా గురుదైవము మరి అంతయు నీవే స్వామి మరి అంతయు నీవే. నాద బ్రహ్మ జగన్నాథ నాద బ్రహ్మ జగన్నాథ నాగేంద్రాశ్రయన ఓం జై జగదీశ.